హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు క్యాటరింగ్ స్టైల్లో దొండకాయ ఫ్రై చేసి చూపిస్తాను. చేసుకోవటం చాలా ఈజీ, ప్రిపరేషన్ అయితే కొంచెం ప్రాసెస్ అయితే ఉంటుంది. ఏంటిదంటే దొండకాయల్ని కట్ చేసుకోవటం ఒక్కటే టఫ్ ఈ కర్రీకి, కానీ ఈజీగా కట్ చేసుకునే విధానం చూపిస్తాను. ఈ క్యాటరింగ్ స్టైల్లో దొండకాయ ఫ్రై అనేది పప్పులో కానీ, రసంలో కానీ, సాంబార్లో కానీ, లేకపోతే ఏదైనా రోటి పచ్చళ్ళు చేసుకొని తిన్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుండిద్ది. ఇది ఎలా చేసుకోవాలనేది ప్రిపరేషన్ చూపిస్తాను. ముందుగా దొండకాయని ముందు వెనక తీసివేసి రెండు పార్ట్లుగా చేసుకొని ఒక్కొక్క పార్ట్ని త్రీ పీసెస్గా ఇలా కట్ చేసుకోవాలి. మా కటింగ్ మాస్టర్ అయినా మా హస్బెండ్కి ఇచ్చేసే కట్ చేయమని, తను కట్ చేసి చక్కగా పక్కన పెట్టి ఉంచాడు. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ కోసం ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర మీ వేసేసి ఒక ఎండుమిర్చిని రెండు తుంపులుగా చేసుకొని వేసి రెండు టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పును కూడా ఆయిల్లో వేసేసి ఈ పచ్చిశనగపప్పు అనేది కొంచెం గోల్డెన్ ఎల్లోయిష్ కలర్ వచ్చి క్రంచీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మా కటింగ్ మాస్టర్ కట్ చేసిన దొండకాయలని చూడండి ఎంత చక్కగా కట్ చేశారో. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, మరీ లావుగా కట్ చేసుకోకూడదు, మరీ సన్నగా కట్ చేసుకోకూడదు. ఒక దొండకాయని రెండు సగాలు కట్ చేసుకొని ఒక్క సగాన్ని మూడు పార్ట్లుగా కట్ చేసుకుంటే చక్కగా చూడటానికి బాగుంటుంది, చక్కగా కరెక్ట్గా ఫ్రై అవుతుంది, మళ్ళీ బాగా మగ్గిపోయి చిదురైపోదు అన్నమాట. ఇలా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా కట్ చేసుకొని ఆయిల్లో వేసి ఆయిల్ మొత్తం పట్టించి ఒక ఫైవ్ మినిట్స్ మూతలు ఏమీ పెట్టకూడదు. ఇప్పుడే ఉప్పు వేయొద్దు, ఎందుకు వేయకూడదు నేను తర్వాత చెప్తా. ఇట్లాగా ఫ్రై అవ్వనివ్వండి ఒక ఫైవ్ మినిట్స్. అవి ఫ్రై అయ్యేలోపు మనము కారం వాడము. ఈ క్యాటరింగ్ స్టైల్ దొండకాయ ఫ్రైకి కారం వాడం, పచ్చిమిర్చిని మాత్రమే వాడతారు. అందుకని చెప్పి పచ్చిమిర్చిని ఒక దా ఇలా వేసేసుకొని బాగా స్మాష్ చేయండి. మిక్సీ వేసేసుకోవచ్చు కదా అనుకోవచ్చు, మిక్సీ వేస్తే పేస్ట్ అయిపోద్ది, కచ్చపచ్చాగా మెదగదు. అందుకని చెప్పేసి అలా దాంట్లోనే దంచుకోవాలి. ఈ ఫైవ్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్, కొంచెం పసుపు వేసేసి బాగా తిప్పుకోవాలి. నేను ఫస్టే వేయొద్దు అన్నాను, ఎందుకు అంటే దొండకాయలు పచ్చి వాసన పోవాలి, మరీ చివరి వరకు ఉండకూడదు, మరీ ముందే ఉప్పు వేయకూడదు. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత సాల్ట్ వేస్తే చక్కగా పచ్చి వాసన పోయి నెక్స్ట్ త్వరగా మగ్గడానికి ఉప్పు సహాయపడుతుంది. ఇవి ఫ్రై అయిపోయేలోపు మీ అందరికీ నాదొక చిన్న రిక్వెస్ట్, ఒక మీ రైట్ సైడ్ ఒక్కసారి చూడండి, సబ్స్క్రైబ్ అనే ఒక బటన్ ఉంటుంది. ఆ బటన్ ఒక్కసారి క్లిక్ చేయొచ్చు కదా. Next right left side లైక్ బటన్ ఒకటి ఉంటుంది, అది క్లిక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నా ఛానల్ అనేక మందికి రీచ్ అవుతుంది, నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు, నా ఛానల్ అనేక మందికి సజెస్ట్ అవుతుంది అనమాట. ప్లీజ్ లైక్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నా. మిమ్మల్ని రిక్వెస్ట్ అడిగేలోపు నేను ఇక్కడ కర్రీలో మనం దంచుకొని ఉంచుకున్న పచ్చిమిర్చిని, నెక్స్ట్ తురుముకున్న పచ్చి కొబ్బరిని, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసేసి వీటన్నిటిని దొండకాయలకి బాగా పట్టించేసేయాలి. ఎక్కువసేపు మరీ ఏం ఫ్రై అవసరం లేదు. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయిపోయింది, ఇంకా టెన్ పర్సెంట్ మాత్రమే దొండకాయలు ఫ్రై అవ్వాల్సింది ఉంది. చూడండి, చక్కగా మెత్తగా అయిపోయినాయి దొండకాయలు, ఎక్కడా చిదురైపోలేదు, పొడి పొడిలాడుతూ ఉంది. ఇలా ఈ ఫైనల్ స్టేజ్కి వచ్చేసేసింది. ఇంకా ఇలా వచ్చిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఫైనల్లీ కొత్తిమీర వేసేసుకొని ఒక్క టూ మినిట్స్ అలా ఉంచేసి దింపేయడమే. ఇది కూడా ఎందుకు ఉంచాలి అంటే కొబ్బరి పచ్చిమిర్చిలో ఉన్న ప వాటర్ తన పోయి పొడి పొడిగా రావడానికి హెల్ప్ అవుతుంది ఒక ఫైవ్ మినిట్స్. ఫైనల్లీ ఫైనల్లీ చూసారా దొండకాయ ఫ్రై ఎంత చక్కగా బాగుందో, పొడి పొడిలాడుతూ చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మేము సాంబార్లోకి నంచుకోవడానికి యూజ్ చేసాం. Thank you.